సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కాలనీ ప్రజలను పలకరించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు తెలుసుకొని పరిష్కరించేందుకు విచ్చేసిన శాసనసభ్యురాలు పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, స్థానిక నాయకులు, అధికారులు, గ్రామస్తులందరికీ కూడా మీడియా మిత్రులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఉదయం నుంచి ఎమ్మెల్యే గారి వెంట తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా ఆహ్వానిస్తున్నారు. చేసిన కార్యక్రమాలు వారే చెప్తున్నారు. ఎన్నికల సమయంలో మీరు చెప్పారమ్మా, ఇవి పూర్తయినాయి, ఇంకా 1-2 కార్యక్రమాలు ఉన్నాయి, అవి కూడా చేసి పెట్టమ్మా. ఒకరు వీల్ చైర్లో వచ్చి అమ్మా మీరిచ్చిన వీల్ చైర్లో తిరుగుతున్నామని చెప్పేవాళ్ళు, మరొకరు స్కూల్లో మీరు చేర్పించారమ్మా, లేకపోతే మీరు సీఎం రిలీఫ్ తెప్పించారమ్మా, లేకపోతే ఆరోగ్యం బాగలేకపోతే మమ్మల్ని బాగా చూసుకున్నారమ్మా, లేకపోతే ఈ కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి జరుగుతూ ఉన్నాయి, ఒకరిద్దరు వచ్చి మాకు ఇవి కాలేదు, ఇవి చేయించండి అమ్మా అని ఎక్కడికక్కడ పరిష్కార మార్గాలు చెప్తూ వారి సంతోషం స్పష్టంగా వారి కళ్ళల్లో తెలుస్తూ ఉంది. ఇంకా ఏమున్నాయో సమస్యలు, ఏడాది కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం, పెన్షన్ 4,000 రూపాయలు చేయడం, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఉచితంగా, త్వరలోనే రైతులకి కూడా చెప్పిన మాట ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి వారికి కూడా ఆ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఆగస్టు 15వ తారీఖు నుంచి అక్క చెల్లెళ్లకు ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నారు అనేటువంటి ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే గారు తను గడప గడపకి వచ్చి చేసిన పథకాలు, చేయబోయే పథకాలు, స్థానిక అవసరాలు తెలుసుకుంటూ సంతోషంగా మహిళలు ప్రత్యేకంగా వారిని ఆహ్వానించి అన్నీ కూడా ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉందో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఏ విధంగా P4 కార్యక్రమాన్ని తీసుకున్నారో ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడే చూసాం, ఎదురుగ్గా ఉన్న మండల పరిషత్ స్కూలు వెంకటేశ్వర రెడ్డి గారి.